City News కి స్వాగతం.
కేటీఆర్ మహిళలకు అవమానించిన కేటీఆర్ వెంటనే కేటీఆర్, హరీష్ రావు.
KTR, KTR, KTR,
KTR, KTR, KTR, KTR. మహిళలకు క్షమాపణ చెప్పాలి. బీసీ మహిళలకు.
మంత్రివర్యులైన కొండా సురేఖ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు గారు, కేటీఆర్ రావు గారు, మీకేంటంటే ఆడవాళ్ళ విలువ తెలవట్లేదు. ఆడవాళ్ళు ఓట్లేస్తే గెలిచిర్రు మీరు. ఒక ఎమ్మెల్యే వచ్చేమో డిస్కో డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అమ్మాయిలను ముగ్గురిని అంటే ఎవరి కోసం అన్నారని మాట్లాడుతున్నారు. ఇంకొకతను వచ్చేమో ఆడవాళ్ళు కట్టుకునే బొట్టు చీర మీద కూడా అవమానం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొకరు వచ్చి మెడల దండ వేస్తే, పద్మశాలీల కష్టాలు తెలవడం కోసం మెడల దండ వేస్తే దాన్ని షాదీ ముబారక్ అని అలా మాట్లాడి అవమానించినందుకు కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
అంటే బీసీ మహిళలు అంటే మీకు చిన్న చూపా? మొన్నటికి మొన్న మరొక మంత్రి, ఆ అట్టడుగు వర్గానికి సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారిని ట్రోల్ చేసిళ్ళు. ఇవాళ కొండా సురేఖ గారిని ట్రోల్ చేస్తా ఉన్నారు. అంటే అణగారిన వర్గాలు, బీసీ వర్గాలు, దళిత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదా? మీరు ఇన్ని మాటలు మాట్లాడతారు కదా, మేము అట్టడుగు వర్గాలకు బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి, మరి బీసీ మహిళనే ఇంత దారుణంగా మీరు అవమానపరుస్తా ఉంటే మీరు సామాజిక న్యాయం గురించి కానీ బీసీల అభ్యున్నతి గురించి కానీ ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది మాత్రమే కాకుండా ఈ ఎదురైన సందర్భమే కనుక మీ యొక్క చెల్లె ఎవరైతే ఎమ్మెల్సీ కవిత గారు ఉన్నారో వారికి కానీ, మీ తల్లికి కానీ, లేకపోతే మీ యొక్క భార్య గారికి కానీ ఎదురయ్యేది ఉంటే మీరు అది సమంజసంగా ఉండేదా అని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. ఏదో తప్పు జరిగిందని చెప్పడం కాదు, బేషరతుగా మీడియా ముఖంగా మీరు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగానే మీకు మానవతా దృక్పథం ఉండేది ఉంటే మంత్రి కొండా సురేఖ గారిని కూడా మీరు వ్యక్తిగతంగా కలిసి ఈ యొక్క విషయాన్ని సద్దుమణిగేటటువంటి విధంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా చేయకుండా మేము ఏం చేసినా నడుస్తుంది. ఒక ఆయననేమో, ఒక ఎమ్మెల్యేనేమో గాజులు చీరలు అని చెప్పేసి మాట్లాడతారు. అంటే మహిళలు రాజకీయాలకు రావద్దా? మహిళలు ఈ దేశం లోపల కానీ రాష్ట్రం లోపల కానీ ముందుకు పోవద్దా? అంటే మీ హయాం లోపల మీరు మహిళలను చిన్న చూపు చూసిళ్ళు. మీ హయాం లోపల మహిళలకు కనీసం మీరు మంత్రి పదవులు ఇచ్చినటువంటి పాపన పోలేదు. తదనంతరం ఏంటంటే తప్పని పరిస్థితి లోపల సత్యవతి రాథోడ్ గారిని, సబితా ఇంద్రారెడ్డి గారిని మీరు మంత్రిని చేసిళ్ళు. మరి ఈ రోజు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళకి అవకాశాలు ఇస్తా ఉంటే ఓర్వలేనితనంతో ఈ విధంగా మీరు చేస్తా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో మీ హయాంలో ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి 400 మంది చేనేత కుటుంబాల మహిళల యొక్క ఉసురు తగిలి మీరు అధికారానికి దూరమైళ్ళు. ఇది సరిపోదన్నట్టు ఒక మహిళా మంత్రి యొక్క ఉసురు కూడా మీరు తగిలేటటువంటి విధంగా మీరు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించాలి. ఇప్పటికైనా వెంటనే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖులు వెంటనే కొండా సురేఖ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది.
కేటీఆర్ గారు 2 రోజుల క్రితం మా పద్మశాలి సంబంధించిన కొండ సురేఖ మంత్రి గారిని అవమానించి, తను వక్రీకరించుకుంటూ మా జాతి మీద, మా ఏదైతే పద్మశాలి జాతి మీద నువ్వు ఇటువంటి అహంకారమైన మాటలు మాట్లాడుతా ఉన్నావు, మరి అది కరెక్ట్ కాదు. కేటీఆర్ గారు, మీరు వెంటనే కొండ సురేఖ గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇక్కడ మా పద్మశాలి నీకు ఏమంటావు నువ్వు? మీరే నాకు రాజకీయ భిక్ష పెట్టారు సిరిసిల్ల అంటావు. ఇక్కడ ఉన్నదంటే ఎవరు? 80,000 పైసలకు ఓట్లు మా పద్మశాలి నీకు వేసిర్రు. నిన్ను మొన్న ఎమ్మెల్యే చేసిర్రు. 5 సార్లు ఎమ్మెల్యే చేసినందుకు నీతోని మా పద్మశాలి మాటలు పడన్నా అని అడుగుతా ఉన్నా. మరి వెంటనే ఈ విషయం మీద స్పందించి అది ఎట్లా మాట్లాడినావు రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక ఆడలను అవమానపరుస్తా ఉన్నాం. ఆడలను అవమానించినందుకు రమణాసురునికి ఎటువంటి గతి పట్టిందో నీకు రాబోయే రోజులలో అటువంటి గతి పడుతుందని నేను హెచ్చరిస్తూ, నువ్వు వెంటనే కొండ సురేఖ పైన మాట్లాడిన, పద్మశాలి కొండ సురేఖ పైన మాట్లాడిన మాటను రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.